ఇప్పటికే 2 సీజన్లు కంప్లీట్ చేసుకొని మూడో సీజన్తో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయబోతున్న షో ఇస్మార్ట్ జోడి. ఈ షోకి ఓంకార్ హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 8 కంప్లీట్ అయ్యాక స్టార్ మా ఛానల్లో రాత్రి 10 గంటలకు త్వరలో ఈ షో ప్రసారం కాబోతుంది. ఇప్పటికే ఈ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. అయితే ఈ షోలో పార్టిసిపేట్ చేసే కొందరి కపుల్స్ నేమ్స్ బయటకు వచ్చాయి. ఆ కపుల్స్ ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న లాస్య తన భర్త మంజునాథ్. My village show అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫేమస్ అయిన అనిల్ జీలా తన భార్య ఆమని. బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన అభయ్ నవీన్ తన భార్య భవానీ. పసుపు కుంకుమ, మాటే మంత్రము, ఎవరే నువ్వు మోహిని వంటి సీరియల్స్లో నటించి ఆ తర్వాత బిగ్ బాస్ షోతో ఫేమస్ అయిన అలీ రజా తన భార్య మసుమా. సీరియల్ యాక్టర్ అలాగే సీనియర్ యాక్టర్ అయిన ప్రదీప్ తన భార్య సరస్వతి. వీరందరూ ఇంతవరకు బయటకు వచ్చిన కపుల్స్ నేమ్స్. ఇంకా ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అలాగే ఇస్మార్ట్ జోడి సీజన్ 3 షో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.